నీ చిత్తమైనచో నన్ను స్వస్థపరచు.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని చిత్తమును తెలుసుకొనుట ఎలా? మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము వచనములు ఇరవై ఒకటిలో చూసినట్లయితే, ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యమున ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తానుసారం వర్తించువాడే. మరి దేవుని యొక్క చిత్తాన్ని ఎలా తెలుసుకోగలం? ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి. దేవుని యొక్క బిడ్డలుగా ప్రభు మన నుండి ఆశించేది ఏంటంటే ఎల్లప్పుడూ ఆనందంగా జీవించాలని. అందుకే తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో సర్వదా సంతోషముగా ఉండండి. దేవుడు కోరుకునేది ఇదే. ప్రియులారా, చాలాసార్లు మనం విచార వదనములతోనూ విచారముతోనూ మన జీవితాన్ని వెళ్ళబుచ్చుతుంటాం. కానీ దేవుడు మన నుండి ఏమి ఆశిస్తున్నాడు అంటే మనం సంతోషంగా ఉండాలి, ఇతరులను సంతోషంగా ఉండనివ్వాలి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగు నాలుగులో దేవుని యందు ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. కీర్తన మొదటి కీర్తనలో ప్రభు ధర్మశాస్త్రం నిరంతరం పారాయణం చేయుచు ఆనందించువారు ధన్యులు. ప్రభువునందు ఆనందించడం నేర్చుకోవాలి, ప్రభుతో ఆనందించడం నేర్చుకోవాలి. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము పదకొండులో నా ఆనందం మీ యందుండవలననియు మీ ఆనందం పరిపూర్ణము కావాలననియు నేను మీతో ఈ మాటలు చెబుతున్నాను. ఇక రెండవది, ప్రభు బిడ్డలుగా ఎడతెగక ప్రార్థించాలి. ఎడతెగక ప్రార్థించడం ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం. తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో సదా ప్రార్థించండి. ఎఫెసీయులకు రాసిన లేఖ పౌలు గారు ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆత్మ ప్రేరణను అనుసరించి అన్ని సమయముల యందు ప్రార్థించండి. ప్రార్థించినప్పుడు పట్టుదలను కలిగి ఉండండి. దేవుని యొక్క చిత్తం ఆనందించడం ద్వారా, ప్రభుతో ఆనందించడం ద్వారా, ప్రభునందు ఆనందించడం ద్వారా, రెండవది ఎడతెగక ప్రార్థించడం ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం. మూడవది, ఎల్లవేళలా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో ఏ పని ప్రారంభించే ముందు లేకపోతే ఏ కార్యం ముగించిన తర్వాత కూడా కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి. అందుకే కీర్తన నూరులో చెప్తున్నాడు, దేవుని మందిరం నాలుగో వచనంలో కృతజ్ఞతాస్తుతులతో ఆయన మందిర ద్వారములోను అడుగిడండి అంటున్నాడు.
మనం దేవుడు మన ఈ జీవితం ఇవ్వడమే ఒక బహుమానం, అందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన పోలికలో సృజించినందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. నిత్యము మనల్ని దీవిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఇదే ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు ప్రియులారా. ఎల్లప్పుడూ ప్రభుకి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన మహిమపరచడం ద్వారా ప్రభు చిత్తాన్ని గ్రహించగలుగుతాం. ఇక నాలుగవది పరిశుద్ధులుగా మారాలి. అదే యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో, నేను చెప్పిన మాటల వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. దేవుని యొక్క వాక్యం నిన్ను నన్ను శుద్ధీకరిస్తుంది ప్రియులారా. అందుకే మనం శుద్ధులుగా మా పరిశుద్ధులుగా మారాలి. పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో, అపవిత్రత యందు జీవించమని దేవుడు మనల్ని పిలవలేదు, పవిత్ర జీవితం గడపమని ఏ ఆయన పిలుపు. ఆది నుండి దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధులుగా జీవించే వాళ్ళకి తన చిత్తాన్ని బయలుపరుస్తుంటాడు. దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకునేటట్లు చేస్తాడు. దేవుని యొక్క చిత్తాన్ని బయలుపరుస్తుంటాడు. అంతేకాకుండా తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, ప్రతి వ్యక్తియు పవిత్రమైన జీవితమును జీవించుట కొరకు ప్రయత్నించవలెను అంటున్నాడు. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తుంటామో దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తుంటాడు. ఆ చిత్తాన్ని మనం గ్రహించగలుగుతుంటాం. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈ నాలుగు కార్యాల ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవడానికి నిరంతరం కృషి చేయాలి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి మొదటిది. రెండవది ఎడతెగకుండా ప్రార్థించాలి. మూడవది ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించాలి. నాలుగవది పరిశుద్ధులుగా మనం మారాలి. ఈ నాలుగు కార్యాలు చేసినప్పుడు ప్రభు యొక్క చిత్తాన్ని తెలుసుకొని ప్రభు బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.